నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఒరే మిడిగుడ్లు మొక్కమట ఏంద్రా రోజు ఏదో ఒకటి తింటానే ఉంటావా? అయినా నీ పొట్టాట తట్టుకుంటుందిరా స్వామి. అయినా కోడేంద్రా స్వామి అంతలా ఉండి బలిసిందా? కొంపతీసి రోజు దానికి మటన్ పెడుతున్నా పెట్ట. ఓ నీ బుర్రలు ఏమన్నా బూడిద పోసుకున్న పెట్ట. కోసుకునే కోడికి మటన్ ఎవరన్నా పెడతారా? నీతో పని కాదురా స్వామి, నువ్వు పెట్టనైనా పెడతావా? అయినా అంతలా కోడిని తెచ్చిన ఎందుకురా? కొంపతీసి ఈ రోజు కూడా ఎవరన్నా అమ్మాయి చేసుకోరమ్మని దట్ట. ఓ నువ్వు గమ్ముకుండా నా స్వామి, ఎప్పుడు చూసినా అమ్మాయిలు అంటావా? మరి దేనికి తెచ్చినవురా దాన్ని? మొన్న మా తమ్ముడు చెన్నై ఎస్ఆర్ఎం కాలేజీలో చదువుకుంటా వాళ్ళ ఎవరికి నా వీడియో చూపించిందంట. అప్పటి నుంచి ఆ పిల్ల kothuchicken చేసి పెట్టు అని అడుగుతా ఉందంట. వాడు నాకు ఫోన్ చేసి తల తింటా ఉండేసరికి chicken షాప్ పోయి బాగా బలిచిన కొన్ని ముక్కలు కొట్టించుకొని వచ్చి ఫస్ట్ దాన్ని ఉడకబెట్టి పక్కన పెట్టి ఆ తర్వాత పొయ్యి మీద కుండలో ఒక రెండు తెరగడ్డ, పచ్చిమిర్చి, టమోటా వేయించుకొని అవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టి ఎముకలు తీసుకున్న chicken వేసుకొని ఆ chicken కి మసాలా పెడతాం కలబెట్టి ఒక రెండు ధనియాల పొడి, మిరియాల పొడి వేసి అట్టే chicken ఉడకబెట్టుకుని నీళ్లు కూడా పోసుకొని మసాలా తోటి chicken మొత్తం బాగా రోస్ట్ చేయడానికి వేయించుకొని ఒక రొంత కొత్తిమీర వేసుకొని దింపుకుంటే మా తమ్ముడు లవర్ అడిగిన kothuchicken అయితే రెడీ అయిపోద్ది. ఆ kothuchicken చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ kothuchicken చూస్తున్న నా నాలుగు లబలబలు ఆడుతుండేసరికి దానిపైన లైట్ గా నెమ్మది పిండుకొని ఒక రెండు స్పూన్లు తిన్నానయ్యా. డిఫరెంట్ గా కొత్తగా అదిరిపోయింది. ఇంకా మిరియాల రసంలోకి kothuchicken వేసుకుని తింటుంటే అదిరిపోద్దంట. మీరు ఒకసారి ట్రై చేయండి. అట్టే పోతా లైక్ మర్చిపోయారు.